వెళ్ళిపోతారు. ఇగో నేను ఎందుకు మీకు గతంలో ఏం జరిగిందో మేము చెప్పినాం సార్. మీకు గతంలో మీ ఆఫీసర్స్
ఫస్ట్ ఎట్లుండే, మేమేం చేసినాం?
ఇలా సర్పంచ్ సార్
ఇక్కడ ఆనంద్ నగర్ లో ఇది ఒక చిన్న పాకిస్తాన్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే మన వాళ్ళని బయటకు ఎలా కొట్టేస్తారు, మన మన వాళ్ళ మీద దాడి చేస్తారు. మన వాళ్ళు నిన్న రాముడి శోభయాత్ర చేయంగా ప్రశాంతంగా శోభయాత్ర చేస్తున్న మన హిందూ బంధువుల మీద
విజులు వాడి మీద ప్రాపర్ గా యాక్షన్ తీసుకోవడమే కరెక్ట్ సార్.
రాశాం, అందులో రాశాం.
వాడికి ఆ రైట్ లేదు.
మీరు ఏ పిటిషన్ ఇచ్చారో దాని ప్రకారం దానికి ఏం సెక్షన్స్ వస్తాయో అప్రాప్రియేట్ సెక్షన్స్ వెళ్తాం. ఓకేనా? మీ అడ్వకేట్ వస్తున్నారు కదా, ఆయన కూడా తెలుస్తుంది మేము ఏం పెట్టినాం.
నిన్న శ్రీరాములు వారి అయోధ్యలో విగ్రహ ప్రతిష్టాపన జరిగిన సందర్భంగా రుద్రూర్ మండలం ఆనంద్ నగర్ అనే విలేజ్లో శోభాయాత్ర తీసి ఊరంతా పండగ జరుపుకున్న వేళ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉదయం అక్కడున్న కొన్ని అన్నమతస్తులు ఎట్లా చేస్తారు, ఏ రకంగా చేస్తారు, మీరు ఏ రకంగా టపాకాయలు పిలిచిరు, మా అన్యమతస్తుల మందిర్ల మీద పడ్డాయని చెప్పి అకారణంగా పిలిపించి విజయ్ని, శ్యామ్ని, అకారణంగా హరీష్ని దాడి చేయడం జరిగింది. ఖాదర్, ఇంకా కొంత సలీం, ఇంకో కొంతమంది వ్యక్తులు కలిసి విపరీతంగా దాడి చేసి కులాన్ని పేరు తీసుకొని, మాదిగ అనే పేరు తీసుకొని దుర్భాషలు ఆడడం ఏదైతే జరిగిందో ఇది చాలా బాధాకర విషయం. వెంటనే అక్కడున్న మా కార్యకర్తలందరూ కూడా తక్షణమే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా, అరెస్ట్ చేయాలని చెప్పేసి సిలమాన్ నగర్ ఆనంద్ నగర్లో ఈరోజు ధర్నా కూడా నిర్వహించడం జరిగింది. మా దృష్టికి తీసుకొస్తే ఈరోజు రుద్రూర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. తక్షణమే వాళ్ళ మీద కేసులు చేసి వాళ్ళని రిమాండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భాగంగా సులేమాన్ నగర్లో, రుద్రూరు మండలం సులేమాన్ గ్రామంలో రామ రాముడు ఫోటో పెట్టుకొని ఊరేగింపు చేస్తుండగా దాన్ని తట్టుకోలేని కొంతమంది ముస్లిం వ్యక్తులు సర్పంచ్ ఆధ్వర్యంలోనే పథకం ప్రకారం కావాలని వాళ్ళని ఆ ఊర్లో ఉంచము, చంపేస్తాం, అది ఇది అని చెప్పేసి గ్రామ పంచాయతీలోనే పథకం ప్రకారమే సర్పంచ్ గారు వాళ్ళ అనుచరులు దాడి చేశారు.
వాళ్ళు పొద్దున పిలిపించి మన పిల్లల్ని బెదిరించి దాడి చేయడం జరిగింది. మళ్ళా కులం పేరుతో దూషించారు. మాదిగ కులస్తులు మీ అమ్మ అది అని చెప్పేసి అగౌరవపరుస్తూ మన కార్యకర్తల్ని బండబూతులు తిట్టారు.